మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పేదింటి బిడ్డలలో ఎంతోమంది విద్యను అభ్యసించడం ద్వారా కెరీర్ పరంగా లక్ష్యాలను సాధిస్తూ ఉన్నత శిఖరాలను అధిరోహిస్తున్నారు. Bihar కు చెందిన రైతు బిడ్డ Satyam Kumar ఇరవై నాలుగు సంవత్సరాల వయస్సులోనే యాపిల్లో జాబ్ సాధించి ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచారు. పాయింట్ ఒకటి మూడు సంవత్సరాల వయస్సులోనే ఐఐటి జేఈ ర్యాంక్ సాధించిన Satyam Kumar సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు. పాయింట్ రెండు సున్నా ఒకటి మూడులో ఐఐటిలో ఆరు వందల డెబ్బై తొమ్మిది ర్యాంక్తో ఐఐటి Kanpur లో చేరిన Satyam Kumar రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో బీటెక్ పూర్తి చేశారు. అమెరికాలోని Austin లో ఉన్న యూనివర్సిటీ ఆఫ్ టెక్సస్ లో పిహెచ్డి కోసం జాయిన్ అయిన సత్యం ప్రస్తుతం బ్రెయిన్ మెషీన్ ఇంటర్ఫేసెస్ సబ్జెక్ట్ లో పిహెచ్డి చేస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు. IIT Kanpur లో చదువుకునే సమయంలోనే మూడు ప్రాజెక్టులపై Satyam Kumar వర్క్ చేశారు. పాయింట్ రెండు నాలుగు సంవత్సరాల వయస్సులో యాపిల్లో ఇంటర్న్ గా Satyam Kumar పని చేశారు. గతేడాది ఆగస్టు వరకు మెషీన్ లెర్నింగ్ ఇంటర్న్ గా పని చేసిన సత్యం ప్రస్తుతం యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్ లో గ్రాడ్యుయేట్ రీసెర్చ్ అసిస్టెంట్ గా పని చేస్తున్నారు. బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేజెస్ స్పెషలైజేషన్ తో పని చేస్తున్న Satyam Kumar ఎంతోమందికి స్ఫూర్తిగా నిలుస్తూ ప్రశంసలు అందుకున్నారు. భవిష్యత్తులో Bihar కు వెళ్లి అక్కడ పేద విద్యార్థులకు చదువు నేర్పించాలని భావిస్తున్నానని ఆయన తెలిపారు. Satyam Kumar వెల్లడించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Satyam Kumar సక్సెస్ స్టోరీ ఎంతోమందికి స్ఫూర్తిగా నిలుస్తుండగా ఆయన సక్సెస్ స్టోరీ నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటోంది. Satyam Kumar టాలెంట్ గురించి తెలిసి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.